మహాలక్ష్మి పథకం కింద ఇంటి యజమానికి రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం, కళ్యాణ లక్ష్మికి ఇవ్వాల్సిన తుల బంగారం త్వరలోనే చెల్లించనున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ తెలిపారు. వికారాబాద్ జిల్లాలోని బోరాన్పల్లిలో పనుల జాతరలో పాల్గొన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని స్పష్టం చేశారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన స్పీకర్ చౌక ధరల దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని అన్నారు.
అంటే అన్ని హామీలు ఇచ్చినాం, తెలియకుండా ఇచ్చినాం. ఏంటంటే kcr ఇంత అప్పు చేస్తాడు, ఇంత రాష్ట్రాన్ని దోసుకొని తిన్నాడని మాకు తెలియదు. అప్పుడు ఎలక్షన్ తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డాక తెలిసింది ఆరు లక్షల వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఎంత? ఆరు లక్షల వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. మెత్తి మెత్తికి నెలకు రేవంత్ రెడ్డి ఎంత కడుతున్నాడు అంటే ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తి కడుతున్నాడు. మళ్ళీ ఏం ఎందుకు తీసుకున్నాడో అప్పు, మిత్తి మనం ఎందుకు కడుతున్నామో మనకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. మనకి ఇస్తానా డబుల్ బెడ్రూమ్ ఇయ్యాలి, ఏది చేయకుండా అప్పు చేసి మాత్రం పోయిండు. వాళ్ళ కుటుంబం ఒకటి మంచిగా అయింది పదేళ్ళల్లో. ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే కానీ లీడర్లు కానీ వాళ్ళు మంచిగా అయింది. వాళ్ళు ఇప్పుడు తిరుగుతుండొచ్చు కదా, టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతలేరా?